హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ముందుగా అందరికీ దత్తాత్రేయ స్వామి యొక్క దత్త జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మనం స్మరించుకోబోయేటువంటిది దత్తాత్రేయ స్వామి తత్వంలో ఒక అద్భుతమైనటువంటి విషయము, షోడశ దత్తావతారాల యొక్క రహస్యము, గుప్త గుప్తంగా ఉండేటువంటి ఆ రహస్యం ఏంటి, అనేక విషయాలు ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం అన్నమాట. ఆ దత్తాత్రేయ స్వామి జన్మలే లేనటువంటి వాడు, అనంతుడు, కోరికలే లేనటువంటి ఆ పరమాత్మ తన యోగశక్తి చేత పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచభూతాలు, మనస్సు ఇవన్నీ కలిసి పదహారు అవుతాయన్నమాట. ఈ పదహారు మనల్ని మాయలో నెట్టేటువంటివే కాబట్టి ఈ పదహారుని ఎలా జయించాలో సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి స్వయంగా పదహారు అవతారాలు, పదహారు సద్గురువులుగా వచ్చి మన పక్కనే మనల్ని వీటన్నిటినీ జయింపచేసి మనకి మోక్షాన్ని ప్రసాదించేటువంటి అద్భుతమైనటువంటి అవతారాలు అన్నమాట. వీటి వెనుక వాసుదేవానంద సరస్వతి స్వామి గారు నిగూఢ రహస్యాన్ని తెలియజేస్తున్నారు. కాబట్టి ఈరోజు మన నిగూఢ రహస్యాలు, వారు పుట్టినటువంటి తేదీ, ఏ రోజు పుట్టారు, ఇవన్నీ అనేక విషయాలు స్మరించుకుందాము. మనకి షోడశ దత్త అవతారాలు పదహారు అని తెలుసు కాబట్టి విశ్వవ్యాప్తమైనటువంటి దత్తాత్రేయ స్వామి గురించి ఫస్ట్ మొదటి అవతారము యోగిరాజ్ అవతారము. దత్తాత్రేయుడు సర్వదేవతా స్వరూపమని తెలిపేటువంటి అవతారము. తనే తను సర్వమంత్ర స్వరూపుడని, ఆ మంత్రాలను కూడా యోగం కింద మార్చేటువంటి మహారాజని తెలియజేయడానికి వచ్చేటువంటిదే యోగిరాజ అవతారం అన్నమాట. ఈ అవతారము కార్తీక పౌర్ణమి బుధవారం రోజు ప్రకటమైంది కాబట్టి, అత్రి మహర్షి యొక్క ముందు ప్రకటమైనటువంటిది కాబట్టి మొదటిది యోగిరాజ అవతారము. ఆ తర్వాత మనం స్మరించుకోబోయేటువంటిది అత్రివరద అవతారము. దత్తాత్రేయ స్వామి భక్తులకి వరదుడు అనమాట. వరాలు కావాలని కోరుకునేటువంటి వారు ఈ అవతారాన్ని సేవించవచ్చు, పూజించవచ్చు. కార్తీక బహుళ పాడ్యమి గురువారం రోజు ఈ అవతారం వచ్చింది కాబట్టి తపస్సుకి మెచ్చి దత్తమవటానికి వచ్చినటువంటి అత్రికి వరములు ఇవ్వడానికి వచ్చినటువంటి అవతారం కాబట్టి అత్రివరద అవతారంగా తెలియజేస్తున్నారనమాట. ఈ అవతారం గురువారం వచ్చింది. తర్వాత వచ్చినటువంటి అవతారము దత్తాత్రేయ అవతారము. భక్తులకు సాధనలు చేసేవారికి తనంతట తానుగా వచ్చే ఆ పరమాత్మ దత్తమవుతాడు కాబట్టి దత్తాత్రేయ అవతారం అంటారు. అత్రి మహర్షికి దత్తమైనటువంటి అవతారము కార్తీక బహుళ విధియ రోజు శుక్రవారం రోజు అత్రి మహర్షి ముందు ప్రకటమై దత్తాత్రేయ స్వామి అత్రి మహర్షికి తానంతట తాను సమర్పించుకున్నారు కాబట్టి ఈ దత్తాత్రేయ అవతారం వచ్చిందనమాట. నాలుగో అవతారము కాలాగ్ని శమన అవతారము. ధ్యానం చేసేవారికి యోగసిద్ధి కలగటానికి, ప్రతిదీ యోగం కింద మారటానికి వచ్చినటువంటి అవతారం కాబట్టి అత్రి మహర్షి కుమారుడిగా జన్మించినటువంటి అవతారము. మార్గశిర శుద్ధ చతుర్దశి రోజు ఈ అవతారం ప్రకటమైందనమాట. అత్రి మహర్షికి తానంతట తానుగా దత్తమైనటువంటి రోజు కాబట్టి కాలాగ్ని శమన అవతారంగా దత్తాత్రేయ స్వామి నాలుగో అవతారంగా వచ్చినటువంటిది అనమాట. ఐదవ అవతారము యోగిజన వల్లభ అవతారం. యోగిజన వల్లభులు యోగిజ యోగం సాధనలు చేసుకునేటువంటి యోగిజనులకు సాధనని క్రమబద్ధీకరణ చేసి స్థిరింపచేస్తారనమాట. అంటే మాయా ప్రపంచంలో వచ్చేటువంటి వాటి నుంచి స్వామివారు వారిని రక్షించి వారికి చేస్తున్నటువంటి యోగాన్ని మళ్ళీ యోగం కింద మార్చడం అనమాట. వీరు మార్గశిర పౌర్ణమి రోజు ప్రకటమైనటువంటి అవతారం కాబట్టి యోగిజన వల్లభ అవతారం అని అంటారనమాట. ఆరవది లీలా విశ్వంభరావధూత అవతారం. లీలా విశ్వంభరావధూత అవతారంలో భక్తులను కంటికి రెప్పలా కాపాడి వారి సాధనలో వారి పక్కనే సద్గురువుగా వచ్చి సహాయం చేస్తూ ఉంటారనమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి అవతారము పుష్యమాసంలో పౌర్ణమి రోజు బుధవారం రోజున ప్రకటమైనటువంటి అవతారం కాబట్టి అనేక మంది కోరికలు తీర్చడానికి స్వామివారి భక్తుల్ని కాపాడటానికి వచ్చినటువంటి లీలలు చేయడానికి వచ్చినటువంటి అవతారం ఈ అవతారం అన్నమాట. తర్వాత సిద్ధరాజ్ అవతారం. సిద్ధరాజు ఏమిటంటే మనం కొన్ని యోగాలు చేస్తూ ఉంటాం కదా, ఆ యోగాలన్నింటినీ ఒక పద్ధతిగా క్రమబద్ధీకరింపచేసి అపూర్వ సులభమైనటువంటి పద్ధతిన ఆత్మసిద్ధి కలుగజేయటానికి చేసేటువంటి సహాయం చేసేటువంటి అవతారం అన్నమాట. మాఘ పౌర్ణిమ రోజు గురువారం రోజు ప్రకటమైనటువంటి ఈ సిద్ధరాజ అవతారము అన్ని అవతారాల్లోకి చాలా అద్భుతమైనది, భక్తులకి సులభంగా దొరికేటువంటి అవతారం అన్నమాట. ఎనిమిదో అవతారం వచ్చేటప్పటికి జ్ఞానసాగర అవతారము. జ్ఞానసాగర్లో భక్తులలో యోగాన్ని జ్ఞానయోగ సాధనగా మార్చి స్వామివారు అనుగ్రహించి చేస్తారనమాట. అందుకే ఇది జ్ఞానసాగర్ అవతారం అయింది. పాల్గొన శుద్ధ దశమి రోజు ఆదివారం రోజున ఈ అవతారము భక్తుల ముందు ప్రకటమైంది కాబట్టి ఈ అవతారాన్ని జ్ఞానసాగర అవతారము అని అంటారనమాట. తర్వాత వచ్చేది విశ్వంభరావధూత అవతారము. అవధూతలు మూడు రకాలుగా వచ్చారు స్వామివారు. వాటిట్లో మీ భక్తిని యోగ సాధన కింద ఎలా మార్చుకోవాలి, భక్తిని యోగం కింద, అన్నిటినీ యోగం కింద మార్చేటువంటిది ఈ విశ్వాంభరావధూత అవతారం అన్నమాట. అవధూత సాంప్రదాయంలో ఇది రెండవ అవతారం అయింది కాబట్టి ఈ శ్రీ విశ్వాంబరావధూత అవతారము చైత్ర పౌర్ణమి రోజు ఆదివారం రోజు ప్రకటమైనటువంటి అవతారం కాబట్టి ఇది విశ్వాంబరావధూత అవతారము. మాయాముక్తావధూత అవతారం అన్నమాట ఇప్పుడు మనం చూస్తున్నది. భక్తుల హృదయాన్ని పరీక్షించి తర్వాత పరీక్షించిన తర్వాత అనుగ్రహించేటువంటి వచ్చినటువంటి అవతారము మాయాముక్తావధూత అవతారం అన్నమాట. ఈ అవతారము వైశాఖ సిద్ధ చతుర్దశి బుధవారం రోజు ప్రకటమైంది. ఈ అవతారం కార్యక్రమం ఏమిటి అంటే భక్తులని సంరక్షించటానికి వచ్చినటువంటి అవతారం అన్నమాట.
తన్ను పూజించే వారందరినీ అనుగ్రహించటమే తన వ్రతంగా పెట్టుకున్నటువంటి అవతారం ఇది. పదకొండో అవతారం వచ్చేటప్పటికి మాయా యుక్తావధూత అవతారం. భక్తులను మరియు మోహవశులైనటువంటి వారిని క్రమబద్ధీకరించి అలాంటి మాయా ప్రపంచం నుంచి దూరంగా తీసుకొని వచ్చి మోక్షాన్ని ప్రసాదించేటువంటి అవతారము జ్యేష్ఠ మాసము శుద్ధ త్రయోదశి రోజు శుక్రవారం రోజు ప్రకటమైనటువంటి అవతారం కాబట్టి మాయా యుక్తావధూత. అవధూతలో ఇది మూడవదన్నమాట. అవధూత సాంప్రదాయంలో దత్తాత్రేయ స్వామి ప్రకటమైన ఈ మూడు అవతారాలు అయిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు మనం స్మరించుకోబోయేది ఆదిగురు అవతారం. పని ఆది గురువు అంటే ప్రథమ గురువు అన్న భావన ఉంది కదా. యోగ్యత సంపాదించుకున్నటువంటి భక్తులందరికీ వారు జ్ఞానాన్ని ప్రసాదించి మోక్షం ఇచ్చేటువంటి మొట్టమొదటి గురువే ఆది గురువు. ఈ అవతారము ఆషాఢ పౌర్ణమి రోజు శనివారం రోజు ప్రకటమైంది. అంటే గురు పూర్ణిమ రోజు ప్రకటమైందనమాట. గురు పూర్ణిమ రోజు ప్రకటమైనటువంటి ఈ అవతారం కాబట్టి ఆది గురు అవతారంగా ప్రథమ గురువుగా భావిస్తారు ఈ అవతారాన్ని. తర్వాత వచ్చినటువంటి అవతారము శివరూప అవతారము. సుగుణారాధన చేసేటువంటి భక్తులందరికీ ఈ సాధనలో దైవ సాన్నిధ్యాన్ని ప్రసాదించి ముక్తినిచ్చేటువంటి అవతారము ఈ శివరూప అవతారము. శ్రావణ శుద్ధ అష్టమి సోమవారం రోజు ప్రకటమైనటువంటి ఈ అవతారము భక్తుల సాధనలో దైవ సాన్నిధ్యాన్ని ప్రసాదించేటువంటి ఒక అద్భుతమైనటువంటి శివరూప దత్తాత్రేయ స్వామి అవతారం అన్నమాట. తర్వాత మనం స్మరించుకోబోయేటువంటి అవతారము దేవదేవ అవతారం అన్నమాట. చాలామంది దేవతలకే దేవుడు అని అనుకుంటారు. ఇంద్రుణ్ణి రక్షించడం ద్వారా వచ్చినటువంటి అవతారము. యోగ మార్గంలో వెళ్ళేటువంటి తన ఆత్మ భక్తులందరికీ ఆత్మపదాన్ని అనుగ్రహించేటువంటి అవతారము. భాద్రపద శుద్ధ చతుర్దశి రోజు శుక్రవారం రోజు ఈ అవతారం ప్రకటమైందనమాట. భక్తులకు ఆత్మపదాన్ని అనుగ్రహించేటువంటి ఈ దేవదేవ అవతారము. తర్వాత మనం స్మరించుకోబోయేది పదిహేనవ అవతారము దిగంబర అవతారం అన్నమాట. భక్తుల సాధనా మార్గాలకు వారిని వారిని పరిపూర్ణం చేసి జ్ఞాన యోగ భక్తి వైరాగ్యాలుగా తీర్చిదిద్దేటువంటి అద్భుతమే దిగంబరావధూత అవతారము. ఆశ్వయుజ పౌర్ణమి బుధవారం రోజు ప్రకటమైనటువంటి అవతారము ఎల్లలేనటువంటి పరమాత్మ మీకోసంగా దిక్కులని అస్త్రముగా కలిగిన వచ్చినటువంటి అవతారాన్నే దిగంబరావధూత అవతారం అంటారనమాట. తర్వాత మనం స్మరించుకోబోయేటువంటిది శ్రీకృష్ణ శ్యామ కమల నయన అవతారం. ప్రతి మనిషి జీవితాశయం సమాధి స్థితి కలగడమే కాబట్టి అందరికీ సమాధి స్థితి కలిగించిన తర్వాత మనలో ఉండేటువంటి పరమాత్మ కూడా సమాధి స్థితిలోకి వెళ్ళేటువంటి సకల దేవతా స్వరూపం తానే తెలిపేటువంటి అవతారం అనమాట. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు బుధవారం రోజు ప్రకటమైనటువంటి అవతారము. చివరికి మనం చేరవలసింది గమ్యాన్ని సమాధి స్థితి కలగటమే కాబట్టి ఈ అవతారం మనకు ఆ విధాన్ని సూచిస్తుంది. ఇలా ఎన్నో అద్భుతమైనటువంటి అవతారాలు మనం ముందుగా చెప్పుకున్నట్టు మాయా ప్రపంచంలో పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచభూతాలు, మనసు అనేటువంటి పదహారుని ఒక్కొక్క అవతారము మనల్ని ఎలా శుద్ధి చేసుకుంటూ వచ్చి చివరికి మనకి యోగా సమాధి స్థితిని ఎలా కలుగజేస్తుందో తెలియజేసేటువంటి అద్భుతమైనటువంటి దత్తాత్రేయ స్వరూప తత్వ వర్ణన గుప్త రహస్యాలు మనం ఇంకా ఎన్నో స్మరించుకుందాము. అందరికీ ముందుగా దత్తాత్రేయ స్వామి శుభ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కలియుగంలో పరమాత్మ సద్గురువుగా మన పక్కనే ఉంచి తరింప చేసేంత వరకు వదలనటువంటి ఆ పరమాత్మ ఏ దత్తాత్రేయ స్వామి అని ఆ దత్తాత్రేయ స్వామి జయంతి శుభాకాంక్షలు మరల మరల తెలుపుకుంటూ, అందరికీ దత్తాత్రేయ స్వామి తత్వం సులభంగా అర్థమవడానికి మనం ఇంకా దత్తాత్రేయ స్వామి తత్వం గురించి స్మరించుకుంటూనే ఉన్నాము. వాటి వెనక నిగూఢ రహస్యాలు కూడా స్మరించుకుంటూనే ఉందాము. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఈ ఫోటోలో చూపించినట్టు అంతా యోగ సాధనలో చేసిన తర్వాత పరశురాముడు ఎలా దత్తాత్రేయ స్వామి పాదాల వద్ద సమాధి స్థితిలో ఉన్నారో అలాంటి అద్భుతమైనటువంటి సమాధి స్థితి మనకి కూడా కలగాలని ఆ దత్తాత్రేయ స్వామిని భావిస్తూ హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.